నమస్తే అండి ఓం శ్రీ గురుభ్యో నమ ఓం శ్రీ గణాధిపతి నమ ఓం శ్రీ మాతృ నమ ఈరోజు మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి జియో పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు పొలిటికల్ లీడర్స్కి ఎలా ఉండబోతుంది మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా ఉద్యోగాలకు సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము కానీ దానికంటే ముందు మనకి జనరల్గా మేజర్గా మనము నాలుగు గ్రహాల ట్రాన్జిట్స్ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ అన్నమాట సో మనకి ఇక్కడ గురువు శని రాహు కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకుందాము కానీ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్జిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను సో మనకి మొదటగా చూసుకుంటే కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే జనవరి ఫస్ట్ నుంచి మార్చి పదకొండవ తారీఖు వరకు కూడా గురువు వక్రగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది మార్చి పదకొండవ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత జూన్ రెండో తారీఖు వరకు కూడా కర్కాటక రా మిథున రాశిలోనే సంచారం జరిగి జూన్ రెండో తారీఖు తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి గురువు మనకి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి తన ఉచ్ఛ స్థానంలోకి సంచారం జరుగుతుంది జూన్ సెకండ్ నుంచి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ తర్వాత మనకి సింహరాశిలోకి ఎంట్రీ ఉంటుందన్నమాట ఈ ముప్పై ఒకటో తారీఖున ఎప్పుడైతే సింహరాశిలోకి గురు సంచారం జరుగుతుందో ఆల్రెడీ అక్కడ కేతు సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ గురుకేతువుల యుతి సింహరాశిలో జరుగుతుంది అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుంచి మనకి డిసెంబర్ పదమూడవ తారీఖు వరకు సింహరాశిలోనే సంచారం జరుగుతూ డిసెంబర్ పదమూడవ తారీఖు అంటే ఎండ్ ఆఫ్ ద ఇయర్కి వచ్చేసరికి గురువు వక్రగతిలో సింహరాశిలో వక్రిగ వక్రగతిలో ఉంటారనమాట ఇయర్ ఎండింగ్ వరకు కూడా సో ఇలాంటి ట్రాన్సిట్ కనుక మనము చూసుకున్నట్లయితే గురువు ఒకటే సంవత్సరంలో మూడు రాశులను మారడం అనేది మనకి కనిపిస్తుంది అంటే ఒకటి మిథున రాశి వాయుతత్వ రాశి అవుతుంది కర్కాటక రాశి జలతత్వ రాశి అండ్ సింహరాశికి వచ్చేసరికి అగ్నితత్వ రాశి అవుతుంది కాబట్టి ఇలాంటి మూవ్మెంట్ వా ఎలిమెంట్స్లో చేంజెస్ అంటే ప్రకృతికి సంబంధించిన ఈ పంచభూతాలలో వాయువు జలము అండ్ అగ్నికి సంబంధించి తత్వాలలో చేంజెస్ రావడం జరుగుతుంది కాబట్టి గురువు జనరల్గా ఏంటంటే మనకు అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి ఇలాంటి ట్రాన్జిట్ జరిగినప్పుడు సకల చరాచరాలపైన జీవరాశుల పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి గతంలో గనక ఒక వంద సంవత్సరాల క్రితము ట్రాన్సిట్స్ని కనుక మనము పరిశీలన చేసుకుంటే ఈ పర్టిక్యులర్ మూవ్మెంట్ని అతిచారి మూవ్మెంట్ అంటారనమాట అంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుంది గురువు ఎప్పుడైతే జీవకారకుడు అతిచారి మూవ్మెంట్లో ట్రాన్సిషన్ అవుతుందో చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తుంటాయి అది మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట సో గురువు మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ ఇయర్ అంతా కూడా అది కాకుండా మనకి రాహు అండ్ కేతు సంచారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాహు మనకి శతబిష నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది తర్వాత మధ్యలో ధనిష్ట నక్షత్రంలోకి ట్రాన్సిషన్ అవుతుందనమాట రాహుకి వచ్చేసరికి ఆల్మోస్ట్ మనకి ఆగస్ట్ ఆ టైంకి మనకి ధనిష్ట నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి జనవరి ఫస్ట్ నుంచి మార్చ్ ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా పూర్వ ఫాల్గొని నక్షత్రము సింహరాశిలో సంచారం జరుగుతూ తర్వాత కేతు మఖా నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది ఈ రాహు కేతువులు మాత్రము సింహరాశిని అండ్ కుంభరాశిని మార్చి మనకి మకర రాశిలోకి రాహు సంచారము శని సంచారం గనక చూసుకున్నట్లయితే జనవరి మొదట మొదట తారీఖు నుంచి కూడా మనకి శని పూర్వభాద్రా నక్షత్రంలో సంచారం చేస్తూ జనవరి ఇరవయో తారీఖున ఉత్తర భాద్రా నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది మీనరాశిలో అలాగే మనకి మే పదకొండవ తారీఖున ఉత్తరాభాద్రా నక్షత్రం నుంచి రేవతి నక్షత్రంలోకి సంచారం జరుగుతుందనమాట శనికి అండ్ జూలై ఇరవై ఏడవ తారీఖున రేవతి నక్షత్రం ఉత్తర మీనరాశిలోనే శని వక్రిగతి మోషన్లోకి ట్రాన్సిషన్ అయ్యి డిసెంబర్ పదకొండవ తారీఖు వరకు కూడా మనకి శని వక్రిగతిలోనే ఉండి డిసెంబర్ పదకొండవ తారీఖున మనకి డైరెక్ట్ మోషన్లోకి రావడం అనేది జరుగుతుంది అంటే ఈ సంవత్సరం అంతా కూడా శని మనకి మీనరాశిలోనే సంచారం చేస్తూ నక్షత్రాల పరివర్తన మాత్రం జరుగుతుంది అంటే నక్షత్రాలు చ చేంజెస్ అన్నమాట ఉత్తరాబాద్ర నుంచి రేవతి నక్షత్రంలోకి ఎంట్రీ అయ్యి మళ్ళీ రేవతి నుంచి ఉత్తరభాద్రా నక్షత్రంలోకి తిరోగమనం అయినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది సహజంగా కనిపిస్తూ ఉంటుంది ఎప్పుడైతే రవి మే నె ఏప్రిల్ నెలలో మీనరాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు శని రవి అండ్ కుజుడు కూడా కొన్ని రోజులు మనకి మీనరాశిలోనే ఉండడము ఆపోజిషన్లో వీళ్ళకి ఇక్కడ మనకి షడాష్టకం అనేది ఫామ్ అవుతుందనమాట ఏప్రిల్ నెలలో అప్పుడు మనకి కేతు సింహరాశిలో ఉండి మీనరాశిలో శని రవి కుజుడు ఉన్నప్పుడు ఈ ఏప్రిల్ మే నెలలు మాత్రం కొద్దిపాటిగా మనకి చాలా చేంజెస్ తీసుకొచ్చే నెలలుగా మనము చెప్పుకోవడానికి ఉంటుందన్నమాట ఆ టైంలో మనకి వచ్చే గ్రహస్థితిని బట్టి మనకి కొద్దిగా గ్లోబల్ లెవెల్లో డిస్ట్రక్షన్స్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి కొద్దిగా వార్ లాంటి సిచ్యువేషన్స్ అంటే యుద్ధ వాతావరణానికి సంబంధించి సిచ్యువేషన్స్ రావడము లేకపోతే సడన్గా కొద్దిపాటిగా ఏదైనా స్కాండల్స్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఉండడము ఇవన్నీ కూడా మనకి ఈ పర్టిక్యులర్ టైం ఫ్రేమ్లో కనిపించడానికి ఛాన్సెస్ ఉన్నాయి కానీ దానికంటే ముందు మనకి ఫిబ్రవరి మార్చ్ అండ్ జులై ఆగస్ట్ సమయాలలో మనకి గ్రహణాలు కూడా ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఫిబ్రవరి పదిహేడవ తారీఖున మనకి యాన్యువల్ సోలార్ ఎక్లిప్స్ ఉంది అంటే మనకి సూర్యగ్రహణం ఏర్పడుతుంది ఈ సూర్యగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపించదు వేరే దేశాలలో కనిపిస్తుంది మనకి వెస్ట్రన్ కంట్రీస్లో కనిపిస్తుంది కాబట్టి మనకి సూతకం ఏం ఫాలో అవ్వడానికి అవసరం లేదనమాట కాకపోతే మనకి మార్చ్ మూడో తారీఖున వచ్చే పాక్షిక చంద్రగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపిస్తుంది న్యూఢిల్లీ టైం ప్రకారం చూసుకుంటే మార్చ్ మూడో తారీఖున వచ్చే చంద్రగ్రహణాన్ని బట్టి మనకి కొద్దిపాటిగా చేంజెస్ అనేవి కూడా మనకి కనిపిస్తాయి ఎందుకంటే ఆ చంద్రగ్రహణం అయిన ఒక ఏడెనిమిది రోజుల తర్వాత మనకి గురువు గ్రహం కూడా తిరోగమనము ఆగిపోయి డైరెక్ట్ మోషన్లోకి రావడము మిథున రాశిలో అండ్ మనకి కేతు కూడా నక్షత్ర నక్షత్రం చేంజ్ అవుతుంది మార్చ్లో కాబట్టి ఈ ఇలాంటి పైవటల్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ టైంలో మనకి కొద్దిపాటిగా ఈ సడన్ చేంజెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండ్ అలాగే మనకి ఆగస్ట్ పన్నెండో తారీఖున టోటల్ సోలార్ ఎక్లిప్స్ కనిపిస్తుంది ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు సో దానికి కూడా సూతకం ఫాలో అవ్వాల్సిన పని లేదు కాకపోతే అండ్ మనకి ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తారీఖున పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది ఇది కూడా మనకు ఇండియాలో కనిపించదు కానీ ఏ కనిపించకపోయినా సరే కొన్ని రాసుల వాళ్ళకి దాని ఇంపాక్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఈ గ్రహణ మనము జనరల్గా ఇండియాలో కనిపించట్లేదు మనము సూతకం ఫాలో అవ్వకపోయినా సరే దానికి కావలసిన తగు జాగ్రత్తలు మాత్రం మనము వ్యక్తిగతంగా తీసుకోవాలి స్పెసిఫిక్గా ఎవరైనా అమావాస్య పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావాలు కొద్దిగా ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి అండ్ చంద్రుడు కూడా క్షీణ చంద్రుడైనా నీచ చంద్రుడైనా రవి కూడా ఏదైనా పాపగ్రహ రాహుకేతులతో కలిసి ఉన్న జన్మ జాతకంలో ఇలాంటి జాతకులకి కొద్దిపాటుగా ఈ గ్రహణం ఎఫెక్ట్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ టై ఆ డేట్స్ వచ్చేటప్పుడు మీరు కొద్దిపాటిగా మీ బిహేవియల్ ప్యాటర్న్స్లో కూడా కొంచెం చేంజెస్ని గమనించడానికి ఛాన్సెస్ ఉంటాయి సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే గనక మనకి ఈ మేజర్ ట్రాన్సిట్స్ గ్రహాలకి సంబంధించి అండ్ గ్రహణాలకి సంబంధించి ఏవైతే ట్రాన్సిషన్స్ ఉంటాయో మనకి గ్లోబల్ లెవెల్లో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు వచ్చే ఇంపాక్ట్స్ ఏంటి అంటే ఫస్ట్గా మనకి జలానికి సంబంధించిన ప్రమాదాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి ఎందుకంటే ఈ మేజర్ గ్రహాలన్నీ కూడా వాయువు అగ్ని అండ్ జల తత్వ రాసులన్నీ ఇంపాక్ట్ ఎక్కువ చేస్తున్నాయి కాబట్టి ఈ పర్టిక్యులర్ డామినేషన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ మనకి ఇంపాక్ట్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది అంటే మనకి కొద్దిపాటిగా వాటర్కి సంబంధించి ప్రమాదాలు జరగడము మెంటల్ హెల్త్లో ప్రాబ్లమ్స్ రావడము చాలామందికి సైకలాజికల్గా ఇబ్బందులు ఫేస్ అవ్వడము ఓపిక నశించిపోవడము సడన్గా డెసిషన్స్ తీసుకోవడము ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి జియోపొలిటికల్ ఇష్యూస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే గ్లోబల్ లెవెల్లో ఎవరైతే నేషనల్ లీడర్స్ కానీ ఉంటే గనక ఆ నేషనల్ లీడర్స్ సడన్ గా ప్రాబ్లమ్స్ లోకి రావడము ఇది వరకు ఏవైనా కనుక కొన్ని తెలిసి తెలియని తప్పులు ఏవైనా చేసి ఉంటే కనుక ఆ స్కాండిల్స్ అన్ని బయటికి రావడానికి చాలా ఆస్కారాలు కనిపిస్తున్నాయి ఎందుకంటే శని మీనరాశిలో ఉండి కేతు సింహరాశిలో ఉన్నప్పుడు షడ అష్టకాలు ఫామ్ అవుతాయి కాబట్టి ఎప్పుడైతే గురుగ్రహం కూడా అక్టోబర్లో మనకి అక్టోబర్ ఎండింగ్లో కేతుతో సంచారం జరుగుతుందో ఇప్పటి వరకు ఏవైనా విషయాలు దాచిపెట్టి గ్లోబల్ లెవెల్లో ఆ కంట్రీ సిటిజన్స్ నుంచి దాచిపెట్టిన విషయాలు ఏవైతే ఉంటే అవన్నీ కూడా బయటికి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి పొలిటికల్ లీడర్స్లో కొంతమందికి లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు వ్యక్తిగతంగా జన్మజాతకాలు పరిశీలన చేయించుకున్నట్లయితే బాగుంటుంది అసాసినేషన్స్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఇంటెన్స్గా మనము పూజలు అవి ఇవి చేసుకోవడానికి కూడా ఒక ఆపర్చునిటీ ఉంటుందన్నమాట వీలైనంత మట్టుకు ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి ఇప్పటివరకు ఏవైతే డాక్యుమెంట్స్కి సంబంధించి పాస్లో దాచిపెట్టిన డాక్యుమెంట్స్ ఏవైనా ఉంటే అవన్నీ కూడా వెలికి తీసి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి కూడా ఆపోజిషన్ లీడర్స్ నుంచి ఇది గ్లోబల్ లెవెల్లో చెప్తున్నాను ఇండియాకి పరిమితమే కాకుండా ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపించే పరిస్థితులు కనిపిస్తాయి అండ్ అలాగే మనకి మన సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వేరే కంట్రీస్కి వెళ్తారో వాళ్ళపైన కూడా కొద్దిపాటిగా అటాక్స్ అనేవి కనిపిస్తున్నాయి సో వీలైనంత మట్టుకు మీరు మంచి సెక్యూర్డ్ ప్లేసెస్లో ఉండడానికి ప్రయత్నం చేసుకోండి రాహు శతబిష నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనకి కొద్దిపాటిగా ఐటీకి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి చాలా చేంజెస్ రాబోతున్నాయి మెరైన్ టెక్నాలజీ కూడా చాలా ఎక్కువ ఇంపాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి మెరైన్ మన ఇండియన్ నేవీ అవ్వచ్చు కొత్త కొత్త పరికరాలని కూడా తీసుకొచ్చి వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేయడానికి కనిపిస్తుంది మెడికల్లో కూడా చూసుకున్నట్లయితే మెడికల్లో కూడా న్యూ టెక్నాలజీని ఎక్కువ వాడడానికి కనిపిస్తుంది ఏ డేటా సైంటిస్ట్ కెరియర్స్ కానివ్వండి డేటా అనలిస్ట్ కెరియర్స్ కానివ్వండి ఇవి చాలా ఎక్కువ బూమ్ అవ్వడానికి ప్రాస్పెరిటీ కనిపిస్తుంది కాబట్టి ఐటీ రంగంలో ఉన్న వాళ్ళు కొత్త స్కిల్స్ నేర్చుకొని మీ యొక్క జాబ్స్ని అప్గ్రేడ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి మీరు ఇప్పుడు అప్గ్రేడ్ చేసుకోకపోతే గనక మీ మీకు జాబ్ ఆపర్చునిటీస్ తగ్గిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఎందుకంటే రెసెషన్ కూడా మనకి ఇక్కడే ఏఐ ఎక్కువ బూమ్ అవ్వడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి స్పెసిఫిక్గా సర్వీస్ డెస్క్కి సంబంధించి కెరియర్స్లో ఎవరైనా అంటే ఐటీ సర్వీస్ డెస్క్ ఐటీ సర్వీస్ మేనేజ్మెంట్ ఇలాంటి జాబ్స్ లో ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఇంపాక్ట్ పడడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి వీళ్ళనంత మట్టుకు ఈ ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి మనకి ఏలియన్ టెక్నాలజీ అంటే ఏలియన్స్ కి సంబంధించి యూఎఫ్ఓస్ కి సంబంధించి గ్రహాంతర వాసులకి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ మనకి ఇయర్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి స్పెసిఫిక్గా గా మనకి రాహు శతభిషాలో నుంచి ధనిష్టాలోకి వచ్చే వరకు ఇండియా లెవెల్లో చూసుకున్నట్లయితే కనుక మనకి ఆల్రెడీ మనకి ఇండిపెండెంట్ ఇండియా హారోస్కోప్ కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి కుజ మహాదశ స్టార్ట్ అయింది కాబట్టి మనకి నైబరింగ్ కంట్రీస్ పాకిస్తాన్ అవ్వచ్చు బంగ్లాదేశ్ అవ్వచ్చు ఈ కంట్రీస్ తోటి కొద్దిపాటిగా మనకి యుద్ధ వాతావరణము కొద్దిగా అన్రెస్ట్ కొద్దిగా యాంగ్జైటీ ఇలాంటివి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా కనిపిస్తుంది మే జూన్ ఆ టైంకి వచ్చేసరికి చాలా మట్టుకు మనకి గ్లోబల్ ఎకానమీలో చాలా ఇంపాక్ట్ రావడానికి సడన్ గ్లోబల్ ఎకానమీ పడిపోవడము స్టాక్స్ పడిపోవడము ఈ ట్రేడింగ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి ఎందుకంటే స్టాక్స్ పడిపోవడానికి కూడా ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ఎందుకంటే గురువు వాయుతత్వ రాశి నుంచి జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే హోమ్ కంఫర్ట్స్ ఎక్కువ అవుతాయి గురువుకి ఇకనామీ గురించి అంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఈ ఇకనామీలో కొద్దిపాటిగా చేంజెస్ రావడానికి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో చేంజెస్ రావడానికి కూడా చాలా మట్టుకు ఇంపాక్ట్ కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి గ్లోబల్ లెవెల్లో మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది ఈ సంవత్సరము చాలా మంది కూడా ఐసోలేషన్ ప్రిఫర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు మెడిటేషన్ స్పిరిచువల్ క్లాసెస్ అకల్ట్ సబ్జెక్ట్స్ జ్యోతిష్యం నేర్చుకోవడం టారో నేర్చుకోవడం ఇలాంటి వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడానికి కూడా ఆస్కారాలు కనిపిస్తున్నాయి ఎప్పుడైతే గురువు కుజుడు కేతు కలిసి సింహరాశిలో సంచారం జరుగుతుందో ఒక ఆల్మోస్ట్ ఒక నెల రోజుల టైం అనమాట మనకి అక్టోబర్ నుంచి నవంబర్ వరకు ఈ టైంలో ఇండియా లెవెల్లో మాత్రం కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి సడన్గా ఏదైనా యుద్ధ వాతావరణం రావడము లేకపోతే అగ్ని ప్రమాదాలు జరగ జరగడము జలతత్వంకి సంబంధించిన ప్రమాదాలు జరగడము పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉండడము బయటికి రా వచ్చి గొడవలకి సోషల్ యాక్టివిస్టులు ఎక్కువ అయిపోవడము ఇవన్నీ కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ట్వంటీ ట్వంటీ సిక్స్లో సో ఇవన్నీ కూడా గ్లోబల్ లెవెల్లో మనకి ఇంపాక్ట్ చేసి మన వ్యక్తిగత డొమెస్టిక్ పీస్ కూడా కొద్దిపాటిగా డిస్టర్బ్ అవుతుంది కాబట్టి వీలైనంత మట్టుకు దైవారాధన చేసుకుంటూ ఉండండి మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉండండి ఇండియా లెవెల్లో మనకి నేషనల్ లీడర్స్ అండ్ రీజనల్ లీడర్స్ బాగుండాలని చెప్పి వంతు ప్రేయర్స్ మనం చేస్తూ కంటిన్యూ చేస్తూ ఉండి వాళ్ళ వాళ్ళ క్షేమంగా ఉంటే మన ఇకానమీ కూడా బాగుంటుంది కాబట్టి ఆ రకంగా మీరు దేశం కూడా బాగుండాలని చెప్పేసి మీరు రెగ్యులర్ ప్రేయర్స్ చేసుకుంటూ ఉండండి ఇది మండేన్ లెవెల్లో ప్రిడిక్షన్స్ అనమాట వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది చూద్దామండి వృశ్చిక రాశి వాళ్ళకి చతుర్థంలో రాహు దశమంలో కేతు పంచమంలో శని అష్టమంలో గురువు జూన్ రెండో తారీఖు వరకు తర్వాత భాగ్యంలోకి గురు సంచారము అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు తర్వాత దశమంలోకి గురు సంచారం జరుగుతుంది సో ఇలాంటి గ్రహస్థితిని కనుక మనం చూసుకున్నట్లయితే ఆ రాశి వాళ్ళకి ఆల్రెడీ చతుర్థంలో రాహు సంచారం జరగడం వల్ల మానసిక ఉద్రిక్తత అనేది చాలా ఎక్కువ క్లియర్ గా కనిపిస్తుంది గృహంలో అశాంతి నెలకొనుట వీళ్ళకి ఏ పని మొదలు పెట్టుకున్నా కూడా ప్రాపర్గా దైవ బలం లేకుండా ఇబ్బందులు ఫేస్ చేయడము ఎందుకంటే అష్టమంలో కూడా గురువు సంచారం జరుగుతుంది కాబట్టి ఇక్కడ గురుబలం కూడా వృష్టికి రాసి వాళ్ళకి లేకపోవడము సో ఈ మానసిక హెల్త్ విషయంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేయడము ఫిజికల్ హెల్త్లో కూడా ఇబ్బందులు రావడము ఏ పని మొదలు పెట్టుకున్నా కూడా డిలేస్ అవ్వడము అండ్ ఆలోచన విధానంలో కూడా చాలా మటుకు నెగిటివ్ థింకింగ్ అనేది వృశ్చిక రాశి వాళ్ళకి క్లియర్గా కనిపిస్తుంది ఎందువల్ల అంటే పంచమ స్థానంలో ఆలోచన స్థానం అన్ని మనం పంచమ స్థానంగా కన్సిడర్ చేస్తాం కాబట్టి అక్కడ శని సంచారం కూడా జరుగుతుంది కాబట్టి చాలా మటుకు నెగిటివ్ థింకింగ్ ఎక్కువ కనిపిస్తూ ఉందన్నమాట తల్లి నుంచి సపోర్ట్ రాకపోవడము లేకపోతే తల్లి తరఫున వాళ్ళ నుంచి ఏదో ఒక రకమైన ఇబ్బందులు రావడము లేకపోతే మదర్కి హెల్త్ సరిగ్గా ఉండకపోవడము మీకు మానసికంగా హెల్త్ సరిగ్గా ఉండకపోవడము ఇవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి కెరియర్కి సంబంధించి మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి కొన్ని పరిస్థితులు మీకు సడన్గా జాబ్ మిస్ అవ్వడం అనేది కనిపిస్తుంది అంటే జాబ్ లాస్ కనిపిస్తుంది పిశ్చిక రాశి వాళ్ళకి ఎందువల్ల అంటే దశమంలో కేతు సంచారం జరుగుతుంది అండ్ ఈ కేతు సంచారం ఏంటంటే మీకంటూ ఒక క్లారిటీ లేకపోవడము కన్ఫ్యూషన్ ఉండడము కెరియర్కి సంబంధించి నేను ఉన్న డైరెక్షన్ కరెక్టేనా కాదా ఇంకేదైనా బెటర్గా నేను ఏదైనా నేర్చుకోవాలా అనే ఒక ఈ కాన్ఫ్లిక్ట్ చాలా ఇబ్బంది క్రియేట్ చేసేలాగా ఉంటుంది అనమాట అంటే మీరు ఎక్కువ మటుకు రాహు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎక్కువ ఫోకస్ అయిపోతుంది కాబట్టి ఆపోజిట్లో ఉన్న కేతు పైన మీరు ఎక్కువ దృష్టి పెట్టరు అనమాట సో మీ ఫోకస్ అంతా కూడా గృహ వాతావరణానికి సంబంధించే ఫోకస్ ఉంటుంది కాబట్టి ఈ దశమంలో ఉన్న కేతు పైన ఎక్కువ ఫోకస్ ఉండకపోవడం వల్ల టైంకి డెడ్ లైన్స్ మీరు సరిగ్గా రీచ్ అవ్వలేకపోవడము దానివల్ల మీకు కొద్దిగా హయ్యర్ మేనేజ్మెంట్ నుంచి మీకు కొద్దిగా వార్నింగ్స్ రావడము ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి పంచమంలో శని సంచారం కూడా జరుగుతుంది కాబట్టి మీ క్రియేటివిటీ స్కిల్స్కి సంబంధించి కొద్దిగా ల్యాక్ అవ్వడం అనమాట అంటే ఇంట్రెస్ట్ లేకపోవడము ఈరోజు చేద్దాము రేప్ చేద్దాము అనే డిలే చేస్తూ ఉంటూ ఉంటారనమాట సో దానివల్ల కూడా మాకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ విషయాలన్నిట్లో కూడా మీరు కొద్దిగా ఇవన్నీ కూడా ఇవన్నీ సెల్ఫ్గా మనము హీల్ చేసుకునే విషయాలు కాబట్టి అవన్నీ అధిగమించి ఒక ప్రణాళికబద్ధంగా నేను ఈ టైంకి ఇది చేస్తాను అని ఒక టూ డూ లిస్ట్ పెట్టుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం అంతా మీకు కొద్దిగా ఫేవరబుల్గా ఉంటుంది సెకండ్ హాఫ్ అంతా కూడా మీకు కొంచెము కంపారిటివ్ టు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ బాగుంటుంది ఎందుకంటే గురువు ఎప్పుడైతే అష్టమ స్థానంలో నుంచి భాగ్యస్థానంలోకి సంచారం జరుగుతుందో భాగ్యస్థానం నుంచి శని దృష్టి పడుతుంది కాబట్టి అప్పుడు మీకు కొద్దిపాటిగా వృశ్చిక రాశి వాళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి ప్రమోషన్స్ ఏమైనా ఆగిపోయి ఉంటే కనుక సెకండ్ హాఫ్లో ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది లివర్కి సంబంధించి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి సంబంధించి కొంచెం కేర్ఫుల్గా ఉండండి దానివల్ల మీకు ఓవర్ ఈటింగ్ వల్ల ఇబ్బందులు రావడము రాంగ్ ఫుడ్ తినడం వల్ల ఇబ్బందులు రావడం హెల్త్ ఇంపాక్ట్ అవ్వడము ఇవి కనిపిస్తున్నాయి అన్నమాట వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా టీనేజ్ స్టూడెంట్స్ ఉండి లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్లాన్ చేసుకున్న స్టూడెంట్స్ ఉంటే కనుక మీకు ఎడ్యుకేషన్లో కొద్దిపాటిగా ఇంట్రెస్ట్ తగ్గడం అనేది కూడా కనిపిస్తుంది భార్యాభర్తల మధ్య కొద్దిగా గొడవలు రావడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి షష్ మనకి చతుర్థ రాహు పంచమ శని నడుస్తుంది కాబట్టి ఈ చతుర్థ రాహు కొద్దిగా ఇబ్బంది క్రియేట్ చేస్తుంది కాబట్టి ప్రతి మంగళవారం రోజు కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం గనక విజిట్ చేసినట్లయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కవచం గనక మీరు రెగ్యులర్గా చదువుకున్నట్లయితే గనక రాహు నుంచి వచ్చే దుష్ప్రభావాల నుంచి బయటపడడానికి ఆస్కారం కనిపిస్తుంది గురువుకి సంబంధించి గురు పాదక స్తోత్ర పారాయణం చేసుకోండి రెగ్యులర్గా ప్రతి గురువారం రోజు కూడా గోవుకి గ్రాసం తినిపించే ప్రయత్నం చేయండి శనగలు దానం ఇవ్వండి అండ్ రాహుకి కేతువుకి ఉలువలు మినుములు దానం చేసుకున్నట్లయితే కూడా మీకు ఈ సంవత్సరము మేజర్గా హెల్త్ ఇంపాక్ట్ అవ్వకుండా మేజర్ ఇంకే ఫైనాన్షియల్ లాసెస్ రాకుండా కూడా ఈ దాన ధర్మాలు చేయడం వల్ల మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి